తెలంగాణ ఇచ్చింది తాము అని చెప్పుకోవడానికి కాంగ్రెస్లకు సిగ్గుండాలని మాజీ మంత్రి దయాకర్రావు ఆరోపించారు. ఇప్పుడు రాష్ట్రంలో కేసీఆర్ అధికారంలో లేకపోవడంతో ఆయన ప్రాముఖ్యత తెలుస్తుందన్నారు. వృద్ధాప్య పింఛన్ల దగ్గర నుంచి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బీమా, రైతు బంధు లాంటి మంచి పథకాలను కేసీఆర్ అందుబాటులోకి తెచ్చారని గుర్తు చేశారు. దీక్ష దివాస్ సందర్భంగా వరంగల్లోని నాని గార్డెన్స్ లో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నకి చేయి అన్నకి లోపలికి ఉన్నాను కొంచెం అన్న.
జనాలకు ఆశపడ్డారు. 2 రూపాయల పెన్షన్ 4,000 చేస్తాను అబ్బా కేసీఆర్ 200 చేసి 400 చేసి మర్చిపోయింది. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చి మర్చిపోయింది. తులం బంగారం గారికి ఆశపడ్డారు. అంటే ఇప్పుడు జనాలకు తెలిసి వస్తుంది. మనం మంచి ఏంటో తెలవాలంటే ఒక్కసారి టెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు ప్రజలు కోరుకుంటారు. కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళే తప్పు చేసినాం తప్పు చేసినాం కేసీఆర్ గారిని దించుడని తెలియడం జరిగింది. నేనంటా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు తెలంగాణ ఇచ్చిన మేమే. సిగ్గున్నదా? తెలంగాణ ఇచ్చినది మీరే. భారతదేశం అధికారం తెచ్చింది బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిండ్రా, ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిండ్రా? గాంధీ మహాత్ముడు పోరాటం చేస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అదో కాంగ్రెస్ పార్టీ గాంధీ మహాత్ముడు అని చెప్పుకుంటారు. మరి తెలంగాణ 1000 మందిని చంపి ఇచ్చిన వాళ్ళని నీ పేరు చెప్తారా? ఇలా తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు అనేది మనం గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా కేసీఆర్ గారు చేసే పనులు తెలిసిన.